Welcome to RS Creations Farming friends. ఈ వారం మనం సిద్దిపేట అంగట్లో ఉన్నాం ఫ్రెండ్స్. మన సిద్దిపేట అంగడి ప్రతి బుధవారం జరుగుద్ది. మనం ఈరోజు మార్కెట్లో పిల్లలు కానీ గొర్రెలు కానీ రావడం జరిగింది. వాటి రేట్లు, వాటి వయసు, ఎన్ని మంత్స్ పిల్లలు, ఎంత లైవ్ వెయిట్ ఉందో అవన్నీ తెలుసుకుందాం ఫ్రెండ్స్. పిల్లలు, గొర్రెలు, మేకలు కూడా అన్నీ వచ్చినాయి ఫ్రెండ్స్. మనం ప్రతిదీ చూసే ప్రయత్నం చేద్దాం. తమ్ముడు, అన్నీ పొట్టేలేనా?
అన్ని పొట్టేలేనా?
ఎన్ని ఉన్నాయి మొత్తం?
50.
50 పొట్టేలు ఉన్నాయా? ఓకే ఓకే, 50 పొట్టేళ్ళు. ఏం రేటు చెప్తున్నావు తమ్ముడు?
13,500 జత చెప్తున్నాను.
జత 13,500 చెప్తున్నావు. ఎంత అడుగుతురు వాళ్ళు?
12,000 అడుగుతూ 12,400.
అచ్చా అచ్చా, అంత అడుగుతురా? ఓకే ఓకే, ఏం రేట్ వస్తుంది తమ్మి ఫైనల్గా మరి?
13,000, 12,800 అయితే ఇచ్చేస్తాను.
ఓకే ఓకే, దీని వయసు ఐడియా ఉందా తమేమన్నా? వయసు 5 నెలల పిల్ల ఉంటుందా ఇది? 4 నెలల పిల్ల ఉంటుందా?
5 నెలల పిల్ల ఉంటుందా?
5 నెలల పిల్ల, 4 నెలల పిల్ల కొన్ని మిక్స్ ఉన్నాయి అంటావు.
4 నెలల పిల్ల ఏముండదు, అంతే ఒకటే సేమ్ ఏజ్.
5 నెలల పిల్ల.
5 నెలల పిల్ల.
12,800 ఇస్తా ఉంటుంది ఫ్రెండ్స్. 5 నెలల పిల్ల. మనకు మీట్ పరంగా వచ్చేసి యావరేజ్గా 8 నుంచి 10 కిలోల దాకా వెళ్తాయి మీట్ పర్పస్. ఇది లైవ్ వెయిట్ వచ్చేసి 15 నుంచి 18, 19 దాకా ఉంటుంది ఫ్రెండ్స్. పిల్లలు మాత్రం కొంత ఎత్తుగా ఉన్నాయి, సైజు మీద ఉన్నాయి ఫ్రెండ్స్.
ముదురు పిల్ల, లాత పిల్ల కాదు.
అదే అదే ముదురు పిల్లనే.
12 పిల్లలు, 9 మేకలు, 12 పిల్లలు.
ఎన్ని? 9 మేకలు, 12 పిల్లలు. జట్టు మీద ఏం రేటు ఉంది?
1,60,000.
జట్టు మీద 1,60,000 చెప్తాను ఫ్రెండ్స్. 9 మేకలు, 12 పిల్లలు. పిల్లలు కూడా పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి. పిల్లలు ఈ సైజు పిల్లలు ఉన్నాయి.
ఈ అబ్బా మేకలు అన్ని కలిసి 1,10,000 రూపాయలు లాట్.
1,60,000 చెప్తాను ఫ్రెండ్స్. బార్గెనింగ్ ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. 9 మేకలు, 12 పిల్లలు. పిల్లలు ఈ సైజు ఉన్నాయి. ఎన్ని పిల్లలు ఉన్నాయి ఆడిలా?
మూడే ఉన్నాయి.
3 ఉన్నాయి మొత్తం. ఓకేనా? మొత్తం పిల్లలు ఎన్ని? మొత్తం 19 పిల్లలు, 3 ఆడి, మిగతా అన్ని పొట్టేళ్ళే. ధర ఏముంది మళ్ళీ సార్ చెప్పు.
ఒకటి 45 చెప్పింది.
గుత్త 1,45,000 చెప్తాను. గుత్త 1,45,000 చెప్తాను ఫ్రెండ్స్. మొత్తం జట్టు మీద మనం రేట్ మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ ఉంటుంది. వాళ్ళు చెప్పిన రేట్లే ఫైనల్ రేట్ కావు, మనం మాట్లాడుకోవచ్చు. రేట్లు చెప్పు.
పిల్లలదా?
పిల్లలు ఎన్ని మేకలు ఎన్ని ఉన్నాయి, పిల్లలు ఎన్ని ఉన్నాయన్న?
పిల్లలు అంటే 2000 కానీ 12 12 పిల్లలు ఉంటాయి. 12 పిల్లలు, 13 మేకలు.
13 మేకలు, 12 పిల్లలు. పెద్ద సైజు మేకలు ఉన్నాయి. పిల్లలు ఈ సైజు పిల్లలు ఉన్నాయా? ధర ఏముందన్న?
2,30,000.
గుత్త 2,30,000. 12 మేకలు, 12 పిల్లలు. 2,30,000 అంటే కొద్దిగా ఎక్కువనే చెప్తాను నాకు. 2,30,000 చెప్తాను ఫ్రెండ్స్. బార్గెనింగ్ కూడా మనం మాట్లాడుకోవచ్చు. 12 మేకలు, 12 పిల్లలు ఉన్నాయి. మనం రేట్ మాట్లాడుకోవచ్చు. సరే,
ఇవా ఇవి 11, 14 మేకలు ఉన్నాయి.
ఎన్ని మేకలు ఉన్నాయన్న మొత్తం? 14 మేకలు ఉన్నాయా? రేట్ ఏముందన్న?
11,000తో.
14 మేకలు ఉన్నాయి ఫ్రెండ్స్. 11,000తో చెప్తాడు. సడే మేకలు. మేకలు మాత్రం సైజు మాత్రం మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. 11,000 ఫైనల్గా 10కి ఇచ్చి పెడుతున్నావా?
10.5కి ఇస్తా చూడు.
ఫైనల్గా 10.5 ఇస్తా అంటాను ఫ్రెండ్స్. పెద్ద మేకలే.
అదే
పెద్ద సైజు మేకలు ఎన్ని ఉన్నాయి?
12 ఉన్నాయి,
12 మేకలు ఉన్నాయి. పిల్లలు ఎన్ని ఉన్నాయి?
14 ఉన్నాయి.
14 పిల్లలు, 12 మేకలు. ధర ఏముంది?
ధర 2 లక్షలు ఉంది.
మేకలు 12?
12, 14 కిలోలు.
12 మేకలు, 12 పిల్లలా? 14 పిల్లలు. గుత్త 2 లక్షలు చెప్తాను ఫ్రెండ్స్. 12 మేకలు, 14 పిల్లలు. ఆ పెద్ద సైజు మేకలే ఉన్నాయి. మొత్తం ఎన్ని పిల్లలు ఉన్నాయి తమ్మి?
26.
26 పిల్లలు.
ఐదుతోటి అడిగినా అన్న.
ఐదు అడిగినావా? ఎంత అడిగినావే?
ఐదుతోటి అడిగినా.
అన్న ఏం చెప్తాడు?
7 చెప్తుండు.
7,000 ఈచ్ వన్ 7,000 చెప్తాడా? 7,000 చెప్తున్నాడు ఫ్రెండ్స్. కొనేటోళ్ళు 5,000 అడుగుతారు. ఫైనల్ ఏమొస్తుంది అన్న తమ్ముడు?
7.5 తోడు,
ఓ తమ్ముడు, ఫైనల్ రేట్ ఏమొస్తుంది?
7.5 తోడు.
ఈచ్ వన్ 7,500 ఇస్తా అంటాడు. ఇవి 6 మంత్ కిడ్స్ ఉన్నాయి, పెద్ద పిల్లలు ఉన్నాయి, పెద్ద సైజు పిల్లలు. 5 మంత్స్ 6 మంత్స్ అట్లున్నాయి.
ఎట్లా కొనేది ఎట్లా ఉన్నది? టకాటకాడుగా పిల్లలకి చూడు, బుద్ధ బొక్కలు ఎండకపోలే పిల్లలకి. ఎట్లా ఉన్నది? చిన్న పిల్ల చూడు, చిన్న పిల్ల ఎట్లున్నది?
వాడు ఉపేందర్ పెడతాడు 6,000.
ఇది ఒకటే.
లాసా 66కి ఇస్తా.
ఇగో ఇదే
ఏ
మరి పట్టుకుంటు మాకు.
చాలా ఉన్నాను. ఇగో మనిషి చెప్పిండు కదా, ఉన్నాను.
ఇంకేదే మనకి బరాబర్ అడిగినాడు.
చెప్పిండు కదా, చెప్పినప్పుడు ఉన్నాయి.
ఈచ్ వన్ 6,000 ఫ్రెండ్స్.
పోతా, పైసలు
పెద్ద
ఇగో ఇటు అట్లా కాదు, ఓ మనిషి చెప్పినప్పుడు ఇప్పుడు అందరు 6,000 అడిగిర్రు, 6,000 అడిగిర్రు
పోతున్నాయి అన్నా, పైసలు పోతున్నాయి.
ఇక ఆయన అన్నప్పుడు మంచి చెప్పినప్పుడు
అన్నావు. అందరు 6,000 అడిగిర్రు, 6,000 అడిగిర్రు అన్నావు. నీ నోట నువ్వే అన్నావు.
అరే ఇంకా ఆయన అన్న ఒక చెప్పినప్పుడు ఇంకా నేను అనుకున్నవి అది నీకు నెట్టుకెళ్తుంది. అరే
భయం ఉంది.
ఇగో పిల్లలు 300 పోతాయి.
ప్యూర్ నల్ల మేకలు ఉన్నాయి ఫ్రెండ్స్. పిల్లలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, పెద్ద సైజు మేకలు ఉన్నాయి. ఇలా నీయేనా మేకలు అన్నా? నీయేనా? ఎన్ని పిల్లలు ఉన్నాయి?
పిల్లలు 20 ఉన్నాయి.
20 పిల్లలు. మేకలు?
మేకలు 40 ఉన్నాయి.
40 మేకలు. ధర ఏముందన్నా?
ధర అంటే 4 లక్షల గుర్తు.
4,50,000 చెప్తాం ఫ్రెండ్స్ గుత్త. 40 మేకలు ఉన్నాయి, 20 పిల్లలు ఉన్నాయి. నల్ల మేకలు, పెద్ద సైజు మేకలు ఉన్నాయి. మొత్తం ఎన్ని ఉన్నాయి ఇలా?
పొద్దుడు రెండు పోయినాయి, ఇంకా ఆ 7 ఉంటాయి.
7 పొద్దులు ఉన్నాయా? ధర ఏముంది? పొద్దుల ధర ఏముంది?
నువ్వు అడుగుతున్నావు, నువ్వు పొర తీస్తున్నావు. పోతులు కనబడితే
రేట్ చెప్పు, కనబడతాయి మాకు, ఏర్పడతాయి. కానీ
12,000 కొంచెం
ఈచ్ వన్ 12,000 చెప్తారు ఫ్రెండ్స్. పొద్దు పిల్లలు,
అంటే పెద్ద చేసినప్పుడే కాదు.
అదే పెద్ద పిల్లలే. పిల్లలని గొర్రెని?
పిల్లలు 8, 12 గొర్రెలు.
12 గొర్రెలు, పిల్లలు 8.
ఏంటండి?
పిల్ల గొర్రెలు ఉన్నాయి ఫ్రెండ్స్, జర సైజ్ మీద ఉన్నాయి గొర్రెలు. 12 గొర్రెలు, 8 పిల్లలు. ధర ఏముంది?
13,000.
పిల్ల గొర్రె 13,000 ఇస్తా అంటున్నాను. 13,000 చెప్తాను ఫ్రెండ్స్. మనం బార్గెనింగ్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. పిల్లలు కూడా పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి.
5,000 ఒకటి ఉన్నాయి, 6,000 ఒకటి ఉన్నాయి.
అదే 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 పిల్లలు ఆ సైజు ఉన్నాయి ఫ్రెండ్స్. పిల్లలు మాత్రం పెద్ద సైజు ఉన్నాయి. ఈ మన గొర్రెలు 13,000 చెప్తాడు. 12 గొర్రెలా? 12 గొర్రెలు, 8 పిల్లలు.
సిద్దిపేటలో కదా.
అన్న 7,500 ఉన్నాయి అన్న పిల్లలు.
జత 7,000 అని చెప్తాను ఫ్రెండ్స్. పిల్లలు మాత్రం పెద్ద సైజు ఉన్నాయి, తక్కువ రేటే చెప్తాడు.
ఫైనల్ రేట్ 6,000తో వస్తాయి అన్న.
ఈచ్ వన్ 6,000 చెప్తున్నావా? పెద్ద సైజు పిల్లలు ఫ్రెండ్స్, ఈచ్ వన్ 6,000 చెప్తాడు. మనం బార్గెనింగ్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు.
దూడ పిల్లలు సుద్ధ ఉన్నాయి, 5,500తో ఉన్నాయి దూడ పిల్లలు.
అదే అదే. ఎంత పోయిన పిల్లలు ఇవి?
4,000 కాడికి పోయినాయి, 45,000 వేలు.
4,000 కడిగినాయట ఫ్రెండ్స్. ఈచ్ వన్ 4,000. దూడ పిల్లలా?
చిన్న మంచి పిల్లలే. మేక పొట్టేళ్ళు 4, అడవిలు 4.
దూడ పిల్లలా పొటేలా? ఈచ్ వన్ 4,000 తోటి పోయింది ఫ్రెండ్స్. జత 8,000 తోటి పోయినాయి. 4 పొట్టేలు, 4 ఆడపిల్లలు. రెండు పిల్లలకు 16,000 చెప్తాను. ధర బాగా చెప్తాను అని. 4 పొట్టేలేనా?
4 కూడా
ఏం ధర ఉన్నాయి?
7,000 ఒకటి.
ఈచ్ వన్ 7,000 చెప్తాను ఫ్రెండ్స్. 4 పొట్టేళ్ళు. బార్గెనింగ్ ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. ఎన్ని మేకల్ని?
మా దగ్గర 10 10
10 మేకలు, 4 పిల్లలా?
6 పిల్లలు.
6 పిల్లలా? ఏం ధర ఉన్నాయి?
ఏ ఉన్నాయి పైగా చొప్పున.
పిల్ల గొర్రెలు ఉన్నాయా తమ్మి? ఎన్ని పిల్లలు ఉన్నాయి? 5 పిల్లలు ఉన్నాయా? గొర్రెలు ఎన్ని ఉన్నాయి? 19 గొర్రెలు ఉన్నాయా? ధర ఏముంది తమ్మి?
ధర 15,000.
ఈచ్ వన్ పిల్ల గొర్రె 15,000 చెప్తాను ఫ్రెండ్స్. బార్గెనింగ్ ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. పిల్లలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి. ఇలా ధర కూడా ఎక్కువనే చెప్తున్నాడు తమ్ముడు. ఈ సడగోళ్ళకి ఏం రేటు ఉంది తమ్మి? సడగోళ్ళకి ఏం రేటు ఉంది?
వీటికి 7,500, 8,000.
8,000 ఉందా సడగోళ్ళు? ఈచ్ వన్ 8,000 చెప్తాను ఫ్రెండ్స్. 7,000 కూడా కొన్ని ఉన్నాయంట, 8,000 చెప్తాను. రేట్ మాత్రం చాలా రీజనబుల్ రేట్లో చెప్పిండు.